అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మొత్తం నూట రెండు మందికి యాభై ఏడు లక్షల ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల తొమ్మిది విలువైన చెక్కులు అందజేశారు. కూటమి అధికారంలోకి వచ్చిన తరువాత పదిహేను నెలల వ్యవధిలోనే పద్దెనిమిది దఫాలుగా నాలుగు వందల ముప్పై నాలుగు మందికి మూడు పాయింట్ ఐదు సున్నా కోట్ల చెక్కులు పంపిణీ చేసినట్లు ఎమ్మెల్యే తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పేదల పెద్దన్నగా, పేదల పక్షపాతిగా వ్యవహరిస్తున్నారని ఆయన పేర్కొన్నారు. గత వైసీపీ ప్రభుత్వ కాలంలో సీఎం రిలీఫ్ ఫండ్ పేదలకు అందని ద్రాక్షగా మారిందని విమర్శించారు. కాగా ఈసారి ఆత్రేయపురం మండలానికి పద్దెనిమిది మందికి పదకొండు పాయింట్ సున్నా ఐదు లక్షలు, రావులపాలెం మండలానికి ముప్పై ఎనిమిది మందికి ఇరవై రెండు పాయింట్ మూడు మూడు లక్షలు, కొత్తపేట మండలానికి ముప్పై మందికి గాను పదహారు పాయింట్ రెండు ఏడు లక్షలు, ఆలమూరు మండలానికి పదహారు మందికి గాను ఎనిమిది పాయింట్ ఒకటి ఎనిమిది లక్షలు, నాలుగు ఎల్ఓసీలకు ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా లక్షలు అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానికులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కండంశెట్టి పురుషోత్తం గారు, కొత్తపేట. కాకుమల్ల వీర నాగ సుజాత గారు, కొమరాజు.